ఓం శాంతి. త్రిమూర్తి దాదీల యొక్క అమూల్య మహావాక్యాలు అమృత వచనాలలో భాగంగా ఈరోజు మనం జానకి దాది గారి క్లాస్ వినబోతున్నాము. ఈ క్లాస్ని దాది fifteen eight two thousand six August పదిహేను రెండు వేల ఆరవ సంవత్సరంలో దాది గారు చేయించడం జరిగింది. మరి ఈ క్లాసు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అంటే ఇండిపెండెన్స్ డే, స్వతంత్ర దినోత్సవం నాడు చేయించిన ఈ క్లాస్ని ఇప్పుడు విందాము. ఈ క్లాస్ యొక్క శీర్షిక అప్నా అచ్చా మిత్ర బన్నా హే తో రియలైజేషన్ కే మహత్వ కో జానో. మీ యొక్క మంచి మిత్రుడిగా, స్వయానికి స్వయం మంచి మిత్రుడిగా కావాలి అంటే రియలైజేషన్ యొక్క మహత్వాన్ని తెలుసుకోండి. Good morning. हमारी जैसी मॉर्निंग आज की दुनिया में किसी की नहीं होती। सवेरा होता ही माँ बाप जगाते हैं, परमात्मा माँ के रूप में जगाता है। మరి దాది అంటున్నారు, గుడ్ మార్నింగ్ చెప్పి చెప్తున్నారు, మనలాంటి మార్నింగ్, మనలాంటి శుభోదయము ఈరోజు ప్రపంచంలో ఎవ్వరికీ ఉండదు. మరి ఉదయం కాగానే తల్లి తండ్రి మనల్ని నిద్ర లేపుతారు. పరమాత్మ తల్లి రూపంలో మనల్ని లేపుతారు, జాగృతపరుస్తారు. हम बच्चे इतने अच्छे हैं, सेकंड में जग जाते हैं, बार बार नहीं कहना पड़ता है उठो उठो, इशारा करता है उठो बच्चे, बस आंख खुल जाती है। దాది ఎంత చక్కగా అంటున్నారు. ఏమంటున్నారంటే మన పిల్లలు ఎంత మంచి వారమంటే సెకండ్లో లేచేస్తాము. పదే పదే లేవండి పిల్లలు, లేవండి లేవండి అని చెప్పాల్సిన అవసరం లేదు. మరి బాబా సైగ చేయంగానే లేవండి పిల్లలు అనంగానే కళ్ళు తెరుచుకుంటాయి. అలాగే కదా అమృతవేళ బాబా మనల్ని వచ్చి లేపంగానే లేవండి అనంగానే కళ్ళు తెరుచుకుంటాయి కదా. माँ अगर ठीक तरह से बच्चों को ना जगाए तो बाप आंख दिखाएगा, बच्चों को जगाती नहीं हो. మరి తల్లి మంచిగా పిల్లల్ని లేపలేదనుకోండి, అప్పుడు తండ్రి కోపం చేస్తారు తల్లి పైన, నువ్వు సరిగ్గా లేపట్లేదు, సరిగ్గా పెంచట్లేదు అని తల్లిని తండ్రి అంటారు. బచ్చే ఉఠేంగే బాప్ కో యాద్ కరేంగే తో బాప్ ఖుష్ హోగా, ఐసే మాత్ పితా సారే కల్ప్ మే నహీ మిల్తే హై. మరి పిల్లలు లేచారు అనుకోండి, బాబాని స్మృతి చేశారు అనుకోండి, తండ్రి కూడా సంతోషపడతారు. ఎందుకంటే ఇలాంటి తల్లి తండ్రి మొత్తం కల్పంలో ఎవ్వరు కూడా ఉండరు.
आज बाबा ने कहा है, बच्चे महाभारत लड़ाई लगनी है, बॉम्ब्स छूटने हैं, बाढ़ें आनी है. మరి ఈరోజు బాబా కూడా అన్నారు, పిల్లలు మహాభారత యుద్ధం జరిగేదే ఉంది, బాంబ్స్ పేలేదే ఉంది, మరియు ఎన్నో తుఫాన్లు లేదు ఎన్నో ముంపులు కూడా వచ్చేది ఉంది. यह सब समाचार अभी सुन और देख रहे हैं. बाबा ने पहले से ही सब बता दिया है. ఈ సమాచారాలన్నీ, యుద్ధాలు జరుగుతాయి, బాంబులు పేలుతాయి, మరి తుఫాన్లు ముంపులు వస్తాయి, ఇవన్నీ అయితే ఏవైతే విన్నామో అవన్నీ కూడా ఇప్పుడు చూస్తూ ఉన్నాము. బాబా అయితే మనకు ముందే చెప్పేశారు ఇవన్నీ. లోగోं का सारा पैसा बॉम्ब बनाने, मारने और मरने में जा रहा है. काम और क्रोध की आपस में बहुत अच्छी दोस्ती है. మరి దాది అంటున్నారు, జనాల యొక్క పైసలన్నీ ఎక్కడ వెళ్తున్నాయి? బాంబులను తయారు చేయడంలో, చంపడంలో, చావటంలో, వీటిల్లోనే వాళ్ళ డబ్బులన్నీ వెళ్ళిపోతున్నాయి. కామము మరియు క్రోధం యొక్క పరస్పరము చాలా మంచి ఫ్రెండ్షిప్ ఉందట. ये दोनों ही पूरी दुनिया को नर्क बनाने वाले हैं. लोभ और अहंकार भी साथ में है. మరి ఈ రెండు కామము క్రోధము పూర్తి ప్రపంచాన్ని నరకంగా తయారు చేస్తాయి. మరి లోభము మరియు అహంకారం కూడా తోడున్నాయి. परंतु बाबा हमको कहते हैं, योग अग्नि, लगन की अग्नि ऐसी अंदर से हो जो खुद योगी का अंग अंग शीतल हो जाए, तपत बुझती जाए, औरों को अपना रंग देते जाए. కానీ బాబా మనకు ఏం చెప్తారు? యోగ అగ్ని, లగ్నము యొక్క అగ్ని లోపల ఎలా ఉండాలి అంటే మన యొక్క అంటే యోగుల యొక్క అంగాంగాలు శీతలంగా ఉండాలి. మరి వేడిని తపత్ భుజాతి హే, లోపల ఉండేటువంటి ఏదైతే వికారాల వేడి ఉంటుందో దాన్ని ఆర్పేసే విధంగా ఉండాలి. ఇతరులకు కూడా తమ యొక్క రంగుని ఇచ్చే విధంగా యోగులు ఉండాలి. లగన్ కే అగ్ని సే యోగి కి అంగ శీతల్ హో జాతే హై. మరి బాబా యొక్క ప్రేమ యొక్క లగ్నంలో మీరు మగ్నమవుతారంటే ఆ లగ్నం అనేటువంటి అగ్ని ఏదైతే ఉందో అది లోపల ఉన్నటువంటి వికారాల వేడిని దహింపచేస్తుంది, అంటే శీతలంగా అయిపోతాయి. सूर्य की किरणों से बादल सागर से पानी खींचते और बरसाते हैं। सिर्फ सूर्य अपनी किरणें फेंकता रहे तो सृष्टि जल जाए. అంటే ఇదెంత మంచి ఎనాలజీ దాది చెప్తున్నారు. సూర్యుడి కిరణాలతో మరి ఒకవైపు సూర్యుడి కిరణాలు వస్తూ ఉన్నాయి, మరి దాంతోనే మేఘాలు సాగరంలో ఉండేటువంటి నీళ్ళని లాగి తన లోపల మేఘాల్లో నింపుకొని అవి వర్షంలాగా కురుస్తూ ఉంటాయి. కేవలం సూర్యుడు తన కిరణాలని వెదజల్లుతూ ఉన్నాడు అనుకోండి, సృష్టి అంతా కాలిపోతుంది. కాబట్టి ఊరికే కాలడం ఒకటే కాదు, దాంతోపాటు శీతలంగా చేసే పని కూడా సూర్యుడిదే. అలాగే దాది అంటున్నారు, ఇస్లియే కిరణోं से పానీ ఖీంచతే హై ఫిర్ బరస్తా హై. సూర్యుడి కిరణాలతోనే ఈ నీళ్ళని లాగడం జరుగుతుంది, నీళ్ళని పుల్ చేసుకుంటాయి, ఆ తర్వాత అవే వర్షిస్తాయి. ఇతనా బారిష్ కర్తే హై జో ठंडक आ जाती है, కిచడా సాఫ్ హో జాతా హై, హరియాలి ఫైల్ జాతి హై, స్వచ్ఛ పానీ మిల్ జాతా హై. మరి సూర్యుడి కిరణాలతో నీళ్ళ లాక్కుంటాడు, వర్షం ఎంత కురిపిస్తాడు అని అంటే చల్లగా అయిపోతుంది, చెత్త అంతా కూడా సాఫ్ చేసేస్తారు. మరి అలాగే పచ్చదనం కూడా పెంచుతారు, స్వచ్ఛమైన నీళ్లు కూడా లభిస్తాయి. హమ్ కౌన్ హే పూచో అప్నే ఆప్సే. కాబట్టి మేము ఎవరము అని స్వయాన్ని ప్రశ్నించుకోండి. బాబా కహతే హే ఆవో మేరే బచ్చే బాదల్ ఆవో, मैं देखती हूँ ऐसा नशा ही नहीं चढ़ता है कि मैं कौन हूँ. నేను ఎవరిని అని అడగాలి అని అన్నారు దాది. మరి బాబా అంటారు, రండి నా పిల్లలు వచ్చి మీ యొక్క మేఘాలను నింపుకోండి అని అంటారు. అంటే మనం మేఘాలుగా అయినట్టు కదా. మరి దాది అంటున్నారు, నేను చూస్తూ ఉంటాను, ఇలా నషానే ఎక్కదు, నేను ఎవరున్నాను అనేటువంటి నష ఉండాలి మీకు, కానీ ఆ నషానే ఎక్కదు. అరే ఏక్ ఘంటా తపస్యా మే బైఠో, బుద్ధి और कहीं नहीं जाए, సేవా మే భీ नहीं, భలే కుछ खाओ नहीं. कराची में चार चार घंटा लगातार बैठते थे, हिलने की भी मना थी. మరి దాది అంటున్నారు, ఒక గంట తపస్సులో కూర్చోండి, బుద్ధి అటు ఇటు ఎక్కడికి వెళ్ళకూడదు, ఇంకా సేవ వైపు కూడా మీ బుద్ధి వెళ్ళకూడదు. భలే తినాలనుకుంటే తినండి, కానీ బుద్ధి యోగంలోనే మగ్నం అవ్వాలి. మరి దాది తన అనుభవాన్ని చెప్తున్నారు, కరాచీలో ఉన్నప్పుడు అంటే యజ్ఞం యొక్క మొదటి రోజుల్లో నాలుగు నాలుగు గంటలు మేము కంటిన్యూగా కూర్చునేటువంటి వాళ్ళము, కదలడం కూడా జరిగేది కాదు, కదలకూడదు, అలాంటి విధంగా మేము కూర్చొని తపస్సు చేసాము. అభి దేఖో జహా తహా बीमारियों का कारण पानी है और खाने के लिए देखो शो वाली चीज़ें हैं, उसमें कोई ताकत नहीं है. ఇంకా దాది చెప్తూ ఉన్నారనమాట. ఇప్పుడు చూడండి, ఎక్కడ చూస్తే నలువైపులా రోగాలే ఉన్నాయి. రోగాలకి కారణం ఏంటి? నీళ్లు. మరి తినేటువంటి వస్తువులను కూడా చూసినా కానీ అన్నీ షో వస్తువులే, దాంట్లో ఏం శక్తి లేదు, కేవలం షోనే ఉంది. అంతే కదా, ప్రజెంటేషన్ అని లేదు, ఫ్రూట్స్ వెజిటబుల్స్ అన్నిట్లోనూ షో అయిపోయింది ఇప్పుడు. అవి కూడా అన్నీ మందులతో వాటిలతోనే దాంట్లని తయారు చేస్తూ ఉన్నారు, పండిస్తూ ఉన్నారు. కాబట్టి దేంట్లో కూడా శక్తి లేదు. సబ్ కుచ్ ఝూట్ హై, సచ్ తో హై he నహీ. అన్నీ అసత్యంగా అయిపోయే సత్యం అనేది లేనే లేదు. మన్ మే భీ ఝూట్, సోచనే మే ఔర్ బోల్నే కి ఆదత్ హై. మనస్సు కూడా చాలా అసత్యంగానే ఉంది, అబద్ధాలతోనే ఉంది. మరి ఆలోచనలు అట్లే, మాటలు మాట్లాడే అలవాటు అట్లాగే ఉంది. సచ్ సున్నా ఔర్ సచ్ సునానా, తుమ్ రాజాయి పాతే హో, సచ్ సున్తే హో ఔర్ సచ్ సునాతే హో. సత్యాన్ని వినాలి, సత్యాన్ని వినిపించాలి. మీరు రాజ్యాన్ని పొందుతున్నారు కాబట్టి సత్యమే వినండి, సత్యాన్ని వినిపించండి. ఉస్కే బీచ్ మే క్యా సోచ్తే హో, బీచ్ మే కోయి కామ్ భీ యాద్ ఆయా తో ఝూట్ మిక్స్ హో జాతా హై. సత్యాన్ని వినాలి, సత్యాన్ని వినిపించాలి. మరి మధ్యలో ఇంకేదైనా ఆలోచించారు అని అంటే కూడా అబద్ధం మిక్స్ అయినట్టే. మురళి సున్తే అగర్ కోయి కామ్ యాద్ ఆయా తో యోగయుక్త నహీ హో, ఫెయిల్. బాబా కే దిల్ సే హమ్కో పాస్ మార్క్స్ నహీ మిలేగా. మురళి వింటున్నప్పుడు ఒకవేళ ఏదైనా పని గుర్తొచ్చిందనుకోండి, వస్తూ ఉంటుంది కదా, మురళి వినేటప్పుడు చాలా పనులు గుర్తొస్తాయి. అప్పుడు యోగయుక్తంగా లేనట్టే, అప్పుడు ఫెయిల్ అయిపోతారు. బాబా యొక్క హృదయంలో మనకి మార్క్స్ దొరకనే దొరకవు. మహాభారత్ కే యుద్ధ కా సమయ హై, యానీ సారే విశ్వ మే లడాయి హై. కోయి స్థాన్ నహీ హై జహా ఇన్సాన్ బచనే కా స్థాన్ బనా సకే. ఈ సమయం ఎట్లాంటిది? మహాభారత యుద్ధం యొక్క సమయము. అంటే మొత్తం విశ్వంలో పోట్లాటలు, యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా మానవుడు ఎక్కడికైనా వెళ్ళి, ప్రాణి ఎక్కడికైనా వెళ్ళి తలదాచుకుందాము అని అనుకుంటే అలాంటి ఏ స్థానం లేనే లేదు. అన్ని చోట్ల యుద్ధాలు, మోసాలు, రోగాలు, దుఃఖాలు ప్రతి చోట అలాగే ఉంది. ఫిర్ టికానా అగర్ బనానా హే తో బుద్ధి కో టికానే పర్ లగాओ. ఒకవేళ ఇలాంటి స్థానంలో మనం ఉంటే కూడా మనం ఎప్పటికీ కూడా స్థిరంగా ఉండాలి అంటే మొదట బుద్ధిని స్థిరంగా ఉంచండి. Right time per right touching ఆయేగి. బుద్ధిని స్థిరంగా పెట్టుకున్నట్లయితే సరైనటువంటి సమయంలో సరైనటువంటి టచింగ్ అనేటువంటిది వస్తుంది. యహ కర్నా హై, యహ నహీ కర్నా హై, క్యోంకి బుద్ధి కా కనెక్షన్ కళ్యాణకారి బాప్ కే సాథ్ హై. శ్రీమత్ మే మన్మత్ మిక్స్ కర్నే కి ఆదత్ నహీ హై. మరి దాది అంటున్నారు ఇది చెయ్యాలి, ఇది చేయకూడదు. ఎందుకు అంటే బుద్ధి యొక్క కనెక్షన్ కళ్యాణకారి బాబాతోటి ఉంది కాబట్టి ఏది చెయ్యాలి ఏది చేయకూడదు అనేటువంటిది వెంటనే టచింగ్ వస్తుంది. శ్రీమతంలో మన్మతం మిక్స్ చేసేటువంటి అలవాటు ఉండకూడదు. మనుష్య మత్ శ్రీమత్ కో సమజ్నే నహీ దేతి హై, బీచ్ మే టీటీ కర్తీ హై. అరే తూ సున్ తో సహీ నా, వర్తమాన్ సమయ భగవాన్ క్యా కహతా హై.
మనుష్య మతము శ్రీమతాన్ని అర్థమే చేసుకొనివ్వదు. మనుష్య మతం ఏదైతే ఉందో, లేదు మన మనోత్తమం ఏదైతే ఉందో అది పరమాత్ముడి శ్రీమతాన్ని విన్ విననే వినివ్వదు, అర్థమే చేసుకొనివ్వదు. మధ్యలో తనదే గోడు చెప్తూ ఉంటుంది, ఇటు ఇటు అని చెప్తూనే ఉంటుంది. అరే నువ్వు విను కదా, వర్తమాన సమయంలో భగవంతుడు ఏం చెప్తున్నారు అదైతే విను. నీ మనస్సు యొక్క మతాన్ని ఎందుకు ఉపయోగిస్తావు? సున్నే ఔర్ గ్రహణ కర్నే కి శక్తి హే బుద్ధి మే. వినేటువంటి శక్తి, దాన్ని గ్రహించేటువంటి శక్తి ఎక్కడ? ఆత్మలో ఏ స్థానంలో ఉంది? బుద్ధి. వినేటువంటిది, గ్రహించేటువంటిది, ధారణ చేసే శక్తి బుద్ధిలో ఉంది. मन शांत रहे तो बुद्धि स्वीकार करती है। संस्कार बीच में आते हैं पर उसको बुद्धि चुप करा देती है। संस्कारों में देह अभिमान भरा पड़ा है तो बुद्धि यह रियलाइज कराती है। దాది అంటున్నారు, మనస్సు శాంతిగా ఉన్నట్లయితే బుద్ధి స్వీకరిస్తుంది, సంస్కారాలు మధ్యలో వస్తాయి, దాన్ని మధ్యలో బుద్ధి సైలెన్స్ చేసేస్తూ ఉంటుంది. సంస్కారాలలో దేహాభిమానం నిండుగా ఉంది, కానీ నువ్వు దేహాభిమానంలో ఉన్నావు అనేటువంటిది బుద్ధి రియలైజ్ చేయిస్తుంది. కానీ మనసు నడుస్తూ ఉంది, బుద్ధి నడుస్తూ ఉంది అంటే రియలైజేషన్ అవ్వనే అవ్వదు. మేరీ బుద్ధి మే మమ్మ బాబా ఔర్ దీదీ కే సివాయ్ ఔర్ కుచ్ భీ నహీ హై. నా బుద్ధిలో మమ్మ, బాబా మరియు దీదీ తప్ప ఇంకా ఎవ్వరు లేనే లేరు. మేరే బడోं ने जो सिखाया है उनके जैसे उदाहरण बनना है, जो शिक्षा मिली है उसी अनुसार चलना है. మా పెద్దవాళ్ళు ఏదైతే మనకు నేర్పించారో, ఎలాంటి ఉదాహరణగా తయారయ్యారో నేను కూడా అలాగే అవ్వాలి. ఏదైతే శిక్షణ లభించిందో దాని అనుసారంగానే నడవాలి. ఇతనా బుద్ధి को अच्छी तरह टिकाना लगाना, यह अपने लिए పుణ్య కర్మ కర్నా హై. ఇంత మంచిగా బుద్ధిని ఒక గమ్యం వైపు తీసుకొని వెళ్ళాలి అంటే స్వయం కోసం ఇది పుణ్యకర్మ చేసినట్టు. దీంట్లో చాలా సంపాదన ఉంది. ఏ కదం భీ హమారా కమాయి బిగర్ నా జాయే, పద్మాపదం పతి కా టైటిల్ హమారా హే. ఒక్క అడుగు కూడా సంపాదన లేకుండా మన అడుగు ఉండకూడదు. పద్మాపదం పతి యొక్క టైటిల్ మనదే ఉంది. హమారే పాస్ అథాహ ధన్ హై, पहले गुणों का धन है, ज्ञान का धन है, यह धन कहाँ से आया? మన దగ్గర చాలా ధనం ఉంది. మొదట గుణాల ధనము, జ్ఞానం యొక్క ధనము. ఈ ధనం అంతా ఎక్కడి నుండి వచ్చింది?
సమయనే దియా భగవాన్నే దియా. ఈ ధనము సమయం ఇచ్చింది, భగవంతుడిచ్చారు. समय नहीं गवाया, हर कदम में पद्मों की कमाई जमा की है। कमाई कैसे करो, यह बाप ने सिखाया है। शिव बाबा कहता है ब्रह्मा बाबा के द्वारा इसको कर्म देख फॉलो करो. మరి దాది అంటున్నారు, మన లోపల గుణాల ధనం ఉంది, జ్ఞానధనం ఉంది. ఈ ధనాలన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? సమయం ఇచ్చింది, భగవంతుడిచ్చారు. కాబట్టి సమయాన్ని ఎప్పుడూ పోగొట్టుకోకండి. ప్రతి అడుగులో పద్మాల సంపాదన జమ చేసుకోవాలి. మరి సంపాదన ఎలా చేసుకోవాలి అనేటువంటిది కూడా బాబా మనకు నేర్పించారు. శివబాబా ఏమంటారంటే, బ్రహ్మాబాబా ద్వారా ఆయన ఎలా అయితే కర్మలు చేశారో వాటిని ఫాలో చేయండి. బ్రహ్మాబాబా ఎలా నడిచారో అలా మీరు నడవండి. స్థితి కో అచ్చా బనాకే రఖనా యహ్ హమారీ షాన్ హై. స్థితిని మంచిగా తయారు చేసి పెట్టుకోవాలి, ఇదే మన గౌరవం. స్థితిని మన స్థితిని తయారు చేసుకోవడం. బిగర్ పూछे झुटका आवे, अपने को सीधा बिठाना सिखाओ। बार बार अंदर प्रैक्टिस करो, क्योंकि आत्मा देह अभिमान में इतनी फंस गई है जैसे कीड़ा बन गई है। దాది అంటున్నారు, మన స్థితిని మనం తయారు చేసుకోవాలి. ఇంకొక విషయం ఎంత బాగుంది, మనకి పర్మిషన్ లేకుండా లేదు మనకు తెలియకుండా నిద్ర కూడా రాకూడదు. అంటే ఆవులింత కానీ లేదు జుట్కా ఇలా అది కూడా ఉండకూడదు. ఎంత చక్కగా చెప్తున్నారు. స్వయాన్ని స్ట్రైట్గా కూర్చోపెట్టండి, అది కూడా నేర్చుకోండి. పదే పదే లోపల ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఎందుకు అంటే ఆత్మ దేహాభిమానంలో ఎంత మునిగిపోయింది అని అంటే ఇది ఒక పురుగులాగా అయిపోయింది. దేహాభిమానం అనేటువంటి పురుగు లోపలికి బాగా ప్రవేశించింది. కీడే కే సంగ్ సే ఇన్ఫెక్షన్ హో జాతీ హై. మరి పురుగులు ఎక్కడైతే గుమి కూడతాయో చేరుతాయో అక్కడ ఏమవుతుంది? ఇన్ఫెక్షన్ వస్తుంది. దేహాభిమానం అనేటువంటిది కూడా ఇన్ఫెక్షన్. कीड़ों की वृद्धि जल्दी होती है, బ్రాహ్మణోं की వృద్ధి దేరీ సే హోతీ హై. మరి పురుగులు చాలా ఫాస్ట్గా గ్రో అవుతాయి, పెరుగుతాయి. అదే బ్రాహ్మణుల వృద్ధి అంత ఫాస్ట్గా జరగదు. బ్రాహ్మణి वो जो भ्रमरी हो, उड़ती भी है और कीड़े को उठा के उसको अपने संग का रंग देकर चेंज कर देती है. బ్రాహ్మణి అని ఎవరినంటారు అంటే ఎవరైతే భ్రమరిలాగా ఉంటారో, అంటే ఎగిరేటువంటిది మరియు పురుగును కూడా తీసుకొని వచ్చి తన సాంగత్యం యొక్క రంగు ఇచ్చి పురుగు నుంచి దాన్ని కూడా భ్రమరిగా చేసేటువంటిది వారు బ్రాహ్మణి అంటే. అప్నే సే పూఛనా హే మేరీ డ్యూటీ క్యా హే. హర్ సంకల్ప్ మే కర్మ్ మే భూ భూ ముఖ్ సే కహెంగే తో అసర్ నహీ హోగా. స్వయాన్ని ప్రశ్నించుకోవాలి, నా డ్యూటీ ఏంటి, నేనేం చెయ్యాలి? ప్రతి సంకల్పంలో కర్మలో నోటితో చెప్పడం కాదు, నోటితో చెప్పడం వల్ల దాని యొక్క ప్రభావం ఏమి ఉండదు. సంకల్ప ఔర్ కర్మ కా అసర్ హోగా. సంకల్పాలు కర్మలు దాని యొక్క ప్రభావం చాలా ఉంటుంది. సంకల్ప్ శుద్ధ और కళ్యాణ్ వాలా హో, అచ్చా హో तो వహ సంకల్ప్ కామ్ కర్తా హై. సంకల్పాలు శుద్ధంగా మరియు కళ్యాణకారిగా ఉండాలి, అంటే మంచిగా ఉండాలి, అప్పుడే అవి ఆ సంకల్పాలు పనిచేస్తాయి. ఆటోమేటిక్ वो బదల్తా హై, చెహరా చేంజ్ హోతా జాతా హై. మరి సంకల్పాలు బాగున్నాయనుకోండి, ఆటోమేటిక్గా మారిపోతాయి, ముఖం కూడా మారిపోతుంది. सबसे अच्छा अपना मित्र बनना हो तो रियलाइजेशन के महत्व को जानो. స్వయానికి స్వయం నేస్తంగా కావాలి, ఫ్రెండ్గా అవ్వాలి అని అంటే రియలైజేషన్ యొక్క మహత్వాన్ని అంటే అర్థం చేసుకొని మనల్ని మనము రియలైజ్ చేసేటువంటి శక్తిని, మహత్వాన్ని తెలుసుకోండి. एक बार मम्मा से पूछा मैं क्या पुरुषार्थ करूँ, तो मम्मा ने कहा महसूसता की शक्ति सदा अच्छी रखना. దాది ఒకసారి మమ్మని అడిగారంట, నేనేం పురుషార్థం చెయ్యాలి అని అంటే మమ్మ చెప్పారంట, ఈ రియలైజేషన్ శక్తిని మంచిగా పెట్టుకో, అంటే ఎక్కడ కరెక్ట్గా ఉన్నాం ఎక్కడ లేదు అనేటువంటిది అది నాకు అర్థం కావాలి, అలాంటి శక్తిని అనుభవం చేసేటువంటి శక్తిని సరిగ్గా పెట్టుకో అని అన్నారంట. ఆపే హీ మమ్మా బాబాకు బతాయే మేరీ యహ్ భూల్ హుయి. అంటే రియలైజేషన్ ఎప్పుడైతే బాగుంటుందో అప్పుడు ఏమవుతుంది అని అంటే స్వయానికి స్వయమే అర్థమవుతాయి అనమాట, నేను ఈ పొరపాటు చేశానని. స్వయమే అప్పుడు బాబా మమ్మకు చెప్పాలన్నమాట, నాతో ఈ పొరపాటు జరిగింది. मैं भी आप लोगों से पूछती रहती हूँ कि मेरी कोई भूल हो तो मुझे बताओ, मैं सुधारना चाहती हूँ अपने आप को. <laughs> ఇంత పెద్ద దాది జానకి దాది ఏమంటారంటున్నారంటే, ఒకటైతే మమ్మ బాబాకి మనమే స్వయం వెళ్ళి చెప్పాలన్నమాట నేను ఈ తప్పు చేశానని, అదే అర్థమైపోవాలి, రియలైజ్ అవ్వాలి. అందుకనే దాది అంటున్నారు, నేను మిమ్మల్ని కూడా అడుగుతూ ఉంటాను, నాతో ఏదైనా పొరపాటు జరిగితే చెప్పండి, నేను మార్చుకుంటాను అని, నన్ను నేను మార్చుకోవడానికి నేను ఉన్నాను అని అంటాను. కభీ భీ యహ్ నహీ ఆయేగా కి ఔరోం కి గల్తీ హై. అంటే ఎప్పుడైతే స్వయంలో రియలైజేషన్ ఉందో అప్పుడు ఎప్పుడూ అనరనమాట ఇది వేరే వాళ్ళ తప్పు, వేరే వాళ్ళ పొరపాటు, ఇది నాది కాదు అని అనరు. దూసరోं की गलती देखना, अपनी गलती ना देखना. कोई रियलाइज कराए तो हर्ट हो जाना, फिर हर्ट को हील करना, वह क्या पुरुषार्थ करेगा.
ఎంత బాగుంది. దాది ఏమంటున్నారు అని అంటే, నేను మార్చుకోవాలని అనుకుంటాను స్వయాన్ని స్వయము. ఎప్పుడు కూడా ఇలా రాకూడదనమాట, నాదేం పొరపాటు లేదు, ఇతరులదే పొరపాటు అని. ఇతరుల పొరపాటు చూడటము, స్వయం యొక్క పొరపాటు చూడకుండా ఉండటము, ఇలా కూడా కాదు. ఎవరైనా రియలైజ్ చేయించారనుకోండి, నువ్వు ఈ పొరపాటు చేసావు, నువ్వు ఈ తప్పు చేసావు అని అంటే అది లోపల బాధ అయిపోతుంది, హర్ట్ అయిపోతారు. మరి హర్ట్ అయిన వాళ్ళు హీల్ ఎలా అవుతారు? ఎవరైనా ఏమన్నా మనకి సరైన శిక్షణ ఇచ్చారనుకోండి, నేను బాధపడిపోతాను, ఎందుకు వీళ్ళు చెప్పాలి అని. అలాంటప్పుడు నేను ఇంకేం పురుషార్థం చేస్తాను? నన్ను నేనే హీల్ చేసుకోకుండా నేను నేనే దుఃఖిగా అయిపోయినప్పుడు నేను ఎలాంటి పురుషార్థాన్ని చేయగలుగుతాను? ఇక దేహ అభిమాన్ వాలేకు కోయి భీ ఇషారా మిలేగా తో దర్ద్ హో జాయేగా. దేహాభిమానంలో ఉండే వాళ్ళకి ఒక చిన్న సైగ ఎవరైనా చేసినా కానీ, నువ్వు ఇలా కాదు ఇలా చెయ్యాలి అని అన్నా కానీ హర్ట్ అయిపోతారు. అరే సున్తే he షకల్ చేంజ్ క్యో హోతి, thanks మాను జో ఇషారా దియా. అరే మీ తప్పు జరిగింది అని ఎవరైనా చెప్పంగానే ముఖం ఎందుకు మారిపోతుంది? Thanks చెప్పాలి, మీరు నాకు సైగ చేశారు, నాలో ఈ తప్పు జరిగిందనేది మీరు చెప్పారు అని చెప్పాలి. ఇస్మే ఫిర్ బాబా కా ప్యార్ చాహియే, హాత్ చోడ్ కే జానే వాలా నహీ చాహియే. దీంట్లో బాబా ప్రేమ కావాలి. బాబాను వదిలేసి వెళ్ళిపోయేటువంటి వారు, బాబా చేయిని వదిలేసి వెళ్ళిపోయేట్లాంటి వారు కాదు. బాబాని పట్టుకుని ఉండేవాళ్ళు. అంటే ఏ విషయంలో కూడా హర్ట్ అవ్వకూడదు. ఎవరైనా మనకి ఇషారా ఇచ్చారు, సైగ చేశారు, ఇదిలా ఇదిలా అని యాక్సెప్ట్ చేయండి, సంతోషపడండి, నాకు మీరు సైగ చేశారు, ముందే చెప్పారు అని. तो एक महसूसता की शक्ति ऐसी हो जो पता चले कि मेरे में अंदर अब तक कौन सी कीड़ा बैठी है. మరి రియలైజేషన్ పవర్, మహసూస్తాకి శక్తి అని అంటే దేంతో తెలుస్తుంది? ఇది ఉంది అని అంటే మనకు అప్పుడు తెలుస్తుంది నా లోపల ఏ పురుగు లోపల ఉంది. ఇంతకుముందు అన్నారు కదా దేహాభిమానం అనే పురుగు అని. సో నా లోపల ఏ పురుగు ఉంది అనేటువంటిది ఆటోమేటిక్గా తెలుస్తుంది. కామ్ కా కీడా మహాన్ దుష్మన్ హే. కామం యొక్క పురుగు చాలా పెద్ద శత్రువు. దృష్టి వృత్తి కభీ భీ రుహానియత్ ఔర్ ఈశ్వరీయ స్నేహ సంపన్న నహీ బనేగా. అంటే ఈ కామ వికారం ఉంటే దృష్టి వృత్తి ఎప్పుడు కూడా ఆత్మికంగా అవ్వవు మరియు ఈశ్వరీయ స్నేహంతో సంపన్నంగా కూడా కారు. అగర్ ఇస్మే హమ్ వంచిత్ రహ గయే తో క్యా భాగ్య హువా. మరి ఈశ్వరీయ స్నేహంతో నిండుగా లేము అని అంటే ఇంకా ఏ భాగ్యం ఉన్నట్టు మనకి.
राज ऋषि शब्द कम नहीं है. बाबा कितनी ऊंची पोजीशन में हमको देखता है. రాజ ఋషి అనేటువంటి శబ్దం ఏం తక్కువ ఉండేటువంటిది కాదు. ఎందుకంటే బాబా మనల్ని ఎంత ఉన్నతమైనటువంటి స్థితిలో చూస్తున్నారు. రిషి బోల్తే నహి, ఉన్కి షకల్ he com కర్తీ హై. ఋషులు అని అంటే వాళ్ళు ఎప్పుడు మాట్లాడరు, వాళ్ళ యొక్క ముఖమే పనిచేస్తుంది. టైం ఆయేగా, మేరా బోల్నా భీ కమ్ హో జాయేగా, पर बाबा ने जो सिखाया है, सुनाया है, टाइटल दिया है, आओ बच्ची बादल भर के जाओ और बरसो. మరి టైం వస్తుంది, నేను మాట్లాడడం కూడా తక్కువైపోతుంది. కానీ బాబా ఏదైతే నేర్పించారో, వినిపించారో, టైటిల్ ఇచ్చారో, ఏం టైటిల్? మేఘాలు అని అన్నారు కదా. సో రండి పిల్లలు, మీ మేఘాలను నింపుకొని వెళ్ళి వర్షించండి అని చెప్పేది పనిచేస్తుంది. बाबा ने कितना उम्मीदों का सितारा बना के सफलता का सितारा बना दिया है. బాబా మనల్ని ఎంత ఆశా నక్షత్రాలుగా తయారు చేశారు, మరి దాంతో సఫలత నక్షత్రాలుగా కూడా అయ్యాము. బాబా కే జో బోల్ హే, జో ఉమ్మీదే హే, వో సాకార్ రూప్ మే సబ్ దేఖే. బాబా యొక్క ఏవైతే మాటలు ఉన్నాయో, బాబా ఏవైతే ఆశలు పెట్టుకున్నారో అవి సాకార రూపంలో చూడండి. అన్ని ఆశలు బాబా ఎలా పెట్టుకున్నారనేటువంటిది. ఓ సఫలతా కా సితారా బనాతి హే. బాబా యొక్క ఆశల్ని, బాబా యొక్క మాటల్ని విన్నటువంటి వారు, ఎదురుగా పెట్టుకున్నటువంటి వాళ్ళు, వాళ్ళు సఫలతా నక్షత్రాలుగా అవుతారు. ఉమ్మీద్ ఉస్కి హే, కామ్ ఉస్కా హే, సఫలతా హుయి పడి హే, చింతన్ కి జరూరత్ నహీ హే. ఆశ బాబాది, పని కూడా బాబాదే, సఫలత జరిగే ఉంది. మరి చింతన ఎందుకు చేస్తున్నారు? ఇది చెయ్యాలి, అది చెయ్యాలి, వీళ్ళు ఇలా ఉన్నారు, అలా ఉన్నారు, చింతన ఎందుకు? బాబా మన పైన నమ్మకాన్ని పెట్టుకున్నారు, పని బాబాది, సఫలత అనేటువంటి వరదానం అయితే లభించే ఉంది, మరి ఇంకెందుకు చింతన చేస్తారు? జిస్కే సాత్ హమారా కనెక్షన్ హే ఉస్కి కమాల్ దేఖ్నా హే. ఎవరి తోడైతే మన యొక్క సంబంధం ఉందో ఆయన ఏం చేస్తారో ఆ అద్భుతాన్ని చూడండి, ఆ వండర్ని చూడండి, బాబా ఎలా చేయించేస్తారనేది చూడండి. హమ్ ఉస్కే హోకర్ రహే యహ్ హమారా భాగ్య హే. మనం అలాంటి తండ్రి వారిగా ఎప్పుడూ మనం వారి వారిగానే ఉండటం, ఇది మనం చేయాల్సింది, ఇది మన భాగ్యము, వారిలాగానే ఉండటము. అచ్చా, ఓం శాంతి. ఇది ఈరోజు జానకి దాది గారి క్లాసు. ఎంత డీప్గా సహజమైనటువంటి విషయాలు కానీ ఎంతో డీప్ మీనింగ్తో మనందరికీ అర్థం చేశారు. ఈ క్లాస్ని పదే పదే విందాము. ఇలా ఈ వారమంతా మనం తయారయ్యేటువంటి పురుషార్థాన్ని చేద్దాము. అచ్చా, ఓం శాంతి.